శివుడు ఈ పేరు వింటేనే పార్వతి, గంగా, నాగేంద్రుడే కాకుండా మరో పేరు కూడా ముఖ్యంగా గుర్తుకొస్తుంది కదండి. అదేనండి నంది. నంది శివుడికి వాహనం ఎలా అయ్యిందో, కైలాసంలో శివుడితో పాటు శివుడికి వాహనంగా మారే అదృష్టం నందికి ఎలా వచ్చిందో తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరిదాకా చూడండి. పూర్వం సిరాద్ధ అనే మునీశ్వరుడు ఉండేవాడు. అతనికి పిల్లలు లేకపోవడంతో శివుడి గురించి తపస్సు చేయాలని నిర్ణయించుకున్నారు. శివుని భక్తిలో మునిగిపోయి సిరాద్ధ ముని కొన్నేళ్ల పాటు తపస్సు చేస్తూనే ఉండిపోయారు. సిరాద్ధ మునికి భక్తికి మెచ్చి శివుడు అతని ముందు ప్రత్యక్షమై సిరాద్ధ అని పిలిచారు. శివుడు సిరాద్ధ వైపు చూస్తూ, నీకేం వరం కావాలో కోరుకో సిరాద్ధ అని అడిగినాడు. అప్పుడు సిరాద్ధ, స్వామి, నాది ఒకే ఒక్క కోరిక, నాకు పిల్లలు లేరు, నాకు బిడ్డను వరంగా ప్రసాదించు అని అడిగినాడు. శివుడు సిరాద్ధ వైపు చూస్తూ చిరునవ్వుతో, నీ కోరిక వెంటనే నెరవేరుతుంది అని చెప్పి అదృష్టమైనారు. ఒకవైపు శివుని దర్శనం, మరోవైపు శివుడి వరం, ఇంకేముంది, సిరాద్ధ ఆనందంగా ఇంటికి వెళ్ళాడు. మరుసటి రోజు సిరాద్ధముని పొలానికి వెళ్ళి పొలం దున్నబోతుండగా ఒక పసిబిడ్డ కనిపించాడు. సూర్యునిలా మెరిసిపోతున్న ఆ బిడ్డను అలాగే చూస్తూ ఉండిపోయారు. ఇంతలో సిరాద్ధ ఆ బిడ్డను తీసుకెళ్లి పెంచి ప్రయోజకుని చెయ్యి అని ఆకాశవాణి వినిపించింది. సిరాద్ధముని ఆనందంగా ఆ బిడ్డను తీసుకుని వెళ్ళాడు. ఆ బిడ్డను నంది అని పేరు పెట్టారు. నంది చాలా తెలివైన అబ్బాయి, ఎలాంటి విషయమైనా సులభంగా నేర్చుకోగలరు. నంది వల్ల సిరాద్ధముని చాలా సంతోషంగా ఉన్నారు. కొన్నేళ్ల తర్వాత మిత్ర, వరుణ అనే ఇద్దరు మునులు సిరాద్ధముని ఇంటికి వచ్చారు. సిరాద్ధ వాళ్ళని సాధారణంగా ఆహ్వానించి అతిథి మర్యాదలు చేశారు. అంతేకాదు, వాళ్ళని తన ఇంట్లో విశ్రాంతి తీసుకోవాలని కోరారు. సిరాద్ధముని వెంటనే నందిని పిలిచి, వీళ్ళు ఇక్కడ ఉన్నంతకాలము ఏ లోటు రాకుండా జాగ్రత్తగా చూసుకోమని చెప్పాడు. నంది తన తండ్రి చెప్పినట్టుగా ఆ ఇద్దరు మునులను చాలా బాగా చూసుకున్నారు. కొన్ని రోజుల తర్వాత ఆ ఇద్దరు మునులు తమ ప్రయాణాన్ని తిరిగి కొనసాగించడం కోసం సిరాద్ధముని ఇంటి నుంచి బయలుదేరారు అనుకున్నారు. అప్పుడు సిరాద్ధముని నంది వాళ్ళిద్దరూ దీవెనలు కోరుకున్నారు. ముందుగా సిరాద్దిని, నువ్వు ఆయుర ఆరోగ్యంతో కరకారం సంతోషంగా జీవించు అని దీవించారు. అనంతరం నంది మునులను నమస్కరించారు. మునులు నందివైపు విసారంగా చూస్తూ, జాగ్రత్తగా ఉండు నాయనా, నీ తల్లిదండ్రులకు గురువులకు మంచి పేరు తీసుకురా అని దీవించారు. నందిని దీవించే సమయంలో మునులు విసారంగా ఉండడం గమనించారు సిరాద్ధముని. వాళ్ళు వెనకాలే కంగారుగా పరిగెత్తుకుంటూ వెళ్ళారు. వాళ్ళ ముందు నుంచుని ఆయాసపడి, మీరు నా కుమారుని దీవించే సమయంలో విసారంగా ఉన్నారు, ఎందుకు, ఏదైనా జరగరానిది జరగబోతుందా అని అడిగినారు.
శిరార్థుడు. అప్పుడు మిత్ర శిరార్థుడి వైపు బాధగా చూస్తూ, నీ కుమారుడిని దీర్ఘాయుష్ భవ అని దీవించలేను అన్నారు. ఆ మాట విని శిరార్థుడికి ఏమీ అర్థం కాక, నా కుమారుడికి ఏం జరగబోతుంది అని బాధగా అడిగినారు. అప్పుడు వరుణ శిరార్థ వైపు చూసి, నీకు ఈ విషయం చెప్పాలంటే బాధగా ఉంది, కానీ చెప్పక తప్పడం లేదు. నీ కుమారుడు పూర్ణాయుష్ కాదు అని చెప్పాడు. అది విని శిరార్థ ముఖం ఒక్కసారిగా విషాదంగా మారిపోయింది. నంది దూరమవుతున్నారని తెలిసి కుంగిపోయాడు. బాధతో అక్కడే ఆగిపోయారు. తర్వాత బాధగా ఇంటివైపు బయలుదేరారు. నంది శిరార్థముని చూసి ఏదో జరిగిందని అర్థమై కంగారుగా ఏమైంది నాన్న అని అడిగినారు. శిరార్థముని బాధగా మునులు చెప్పిన విషయం గురించి వివరించారు శిరార్థముని. అది విని నంది భయపడతారేమో అనుకున్నారు శిరార్థముని. కానీ నంది మాత్రం నవ్వుతూ మునులు చెప్పింది విని భయపడతావా అని అడిగినారు శిరార్థముని. ఏమీ అర్థం కాక ఆశ్చర్యంతో నందిని చూస్తూ ఉండిపోయారు శిరార్థముని. అప్పుడు నంది, నానా నువ్వు శివుణ్ణి చూసావని చెప్పావు. శివుణ్ణి చూసిన వాళ్ళు ఇలా మునులు చెప్పిన దానికి భయపడతారా? నిజంగానే నేను మరణించాలని రాసుంటే ఆ రాతని శివుడు మార్చగలరు. ఆయన గొప్ప దేవుడు, ఆయన ఏదైనా చేయగలరు. మనం ఆయన్ను పూజిస్తున్నాం. మనకి ఏదైనా జరిగితే ఆయన్ను చూస్తూ ఊరుకుంటారా అన్నారు నంది. నంది మాటలకు శిరార్థముని అలాగే చూస్తూ ఉండిపోయారు. నానా, నేను ఇప్పుడే శివుడి కోసం తపస్సు మొదలు పెడతాను నానా అని చెప్పి నన్ను దీవించండి నానా అంటూ తండ్రికి నమస్కరించినారు. శిరార్థముని విజయస్తు భవ అని దీవించినారు. నంది బోన నదికి వెళ్ళి నదిలో స్నానము చేసి భక్తి శ్రద్ధలతో శివుణ్ణి కోసం తపస్సు చేయడం మొదలుపెట్టాడు. నంది భక్తికి మెచ్చి శివుడు నంది ముందు ప్రత్యక్షమై, నంది కళ్ళు తెరిచి చూడు అన్నాడు. నంది చిన్నగా కళ్ళు తెరిచి చూశారు. తన జీవితంలో తన కళ్ళు ఎప్పుడూ చూడని అందమైన రూపాన్ని చూస్తున్నాడు. శివుని అందమైన రూపాన్ని కళ్ళతో చూసి గుండెలో బందీ చేసుకున్నారు. అలా శివుణ్ణి చూస్తూ ఆయన అడగడానికి ఏమీ లేదు, ఇంకా జీవితాంతం ఆయనతో ఉండిపోతే బాగుండు అని భావించారు. అప్పుడు శివుడు నంది వైపు చూస్తూ, నంది, నీ భక్తి నన్ను ఇంత దూరం తీసుకొచ్చింది, నీకు ఏ వరం కావాలో కోరుకో అని అడిగినారు. నంది తనకు తెలియకుండానే, స్వామి, నాకు ఎప్పటికీ మీతో ఉండిపోవాలని ఉంది అన్నారు. శివుడు చిన్నగా నవ్వి, నంది, నేను ప్రయాణించే వాహనం ఎద్దు దూరమైనది కాబట్టి నీ ముఖం ఎద్దు ముఖంలా మారితే నువ్వు నాతో పాటు కైలాసంలో ఉండవచ్చు, నా గుణాలకు అధిపతి కూడా అవుతావు. అంతేకాదు నువ్వు ఎప్పటికీ నాకు వాహనంగా ఉంటావు అని అన్నారు. నంది భక్తితో కళ్ళు మూసుకున్నారు.
కళ్ళు నుంచి ఆనంద బాష్పాలు వచ్చినాయి. శివుడు నందికి ఎప్పటికీ తనతో ఉండే వరాన్ని ప్రసాదించారు. అప్పటి నుంచి నంది శివుడికి వాహనంగా మరియు శివగణాలకు అధిపతిగా మారిపోయినారు. ఈ వీడియో మీకు నచ్చితే ఓం నమ శివాయ అని నాకు మెసేజ్ చేయండి. అందరూ చెప్పండి, హర హర మహాదేవ.